డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ పేరు వినగానే మనసు గర్వంతో నిండిపోతుంది. ఒక చిన్న గ్రామం నుంచి ప్రపంచ మేధావిగా ఎదిగిన ఈ మహానుభావుడు తన బుద్ధి, పట్టుదల, కష్టంతో భారత చరిత్రనే మార్చాడు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో మహారాష్ట్రలోని అంబావాడా అనే చిన్న గ్రామంలో పుట్టిన అంబేద్కర్ పేద కుటుంబంలో జన్మించిన ఆయన కలలు మాత్రం ఆకాశాన్ని తాకేవి. చిన్నతనంలోనే తల్లి మరణం, కుల వివక్ష, అవమానాలు అన్నీ ఎదురైనా ఆయన ఆత్మగౌరవాన్ని కోల్పోలేదు. తన జీవితాన్ని ఒకే మాటలో చెప్పాలంటే, ఎవరూ అవకాశం ఇవ్వకపోతే నేనే సృష్టించుకుంటా అనేది ఆయన ధ్యేయం. ఎల్ఫిన్స్టన్ కాలేజీలో చదివిన తరువాత బరోడా మహారాజు ఇచ్చిన ఉపకార వేతనంతో అమెరికా వెళ్ళాడు. కొలంబియా యూనివర్సిటీలో చదువుకుంటూ స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం, సమానత్వం విలువలను గుండెల్లో చెక్కించుకున్నాడు. ప్రసిద్ధ తాత్వికుడు జాన్ డ్యూయీ ప్రభావంతో ఆయన ఆలోచనలు మరింత లోతుగా మారాయి. రాత్రింబవళ్ళు అధ్యయనం చేస్తూ ఒక పుస్తకాన్ని వదలకుండా చదివిన అంబేద్కర్ అప్పటికే భారత చరిత్రలో ఒక కొత్త అధ్యాయం రాయడం ప్రారంభించాడు. తరువాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో తన పరిశోధన ప్రారంభించాడు. ఆర్థిక శాస్త్రం, సమాజశాస్త్రం, తాత్వికత అన్నింటినీ ఒకే మనిషిలో కలిపిన మహాత్ముడు ఆయనే. The problem of the rupee అనే తన పరిశోధన ద్వారా ప్రపంచం మొత్తం ఆయన మేధస్సు ముందు నమస్కరించింది. బరోడాలో ఉద్యోగం చేస్తూ అవమానాలు ఎదురైనా ఆయన విరమించలేదు. అవమానం ఆయనకు బలంగా మారింది. ఎక్కడా వెనక్కి తగ్గకూడదని దృఢ సంకల్పం ఆయన్ను తిరిగి లండన్కి, తిరిగి చదువుల పయనానికి నడిపించింది. విజయం ఆయన కోసం కాదు, తనలాంటి కోట్లాది అణగారిన వారి కోసం. భారతదేశానికి తిరిగి వచ్చాక ఆయన జీవితంలో మరో పోరాటం మొదలైంది, సమానత్వం కోసం, న్యాయం కోసం. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించాడు. రాజకీయాలు ఆయనకు అధికారం కోసం కాదు, సమాజ పునర్నిర్మాణం కోసం. అధికారానికి మార్గం సత్యం, జ్ఞానం, చైతన్యమని ఆయన చూపించాడు. పంతొమ్మిది వందల నలభై ఆరులో రాజ్యాంగ నిర్మాణ బాధ్యత చేపట్టినప్పుడు ఆయన చెప్పిన ఒక మాట నేటికీ మార్మోగుతోంది. నా రాజ్యాంగం ప్రజలందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అందించాలి. అదే భావనతో భారత రాజ్యాంగం ప్రపంచంలో అత్యుత్తమమైనది అయ్యింది. అంబేద్కర్ కేవలం నాయకుడు కాదు, ఒక తాత్వికుడు, ఒక గురువు, ఒక దారిదీపం. పంతొమ్మిది వందల యాభై ఆరులో నాగ్పూర్లో ఐదు లక్షల మందికి బౌద్ధ దీక్ష ఇచ్చి మానవ సమానత్వానికి కొత్త వెలుగు నింపాడు. ఆయన మనకిచ్చిన శక్తి విద్యే శక్తి. ఆయన మనకిచ్చిన బోధ ఏకతే బలం. ఆయన మనకిచ్చిన ఆశ న్యాయమే మన ఆస్తి.
అంబేద్కర్ గారి జీవితమంటే కష్టాల్లో కూడా మనిషి ఎలా ఎదగాలో చెప్పే ఒక పాఠశాల. ఆయన చూపిన దారిలో నడిస్తే మన జీవితాలే కాదు, మన సమాజం కూడా మారుతుంది. విద్యను సాధించండి, న్యాయం కోసం నిలబడండి, సమానత్వం కోసం పోరాడండి. అదే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన అసలైన సందేశం. ఇలాంటి ప్రేరణాత్మక వీడియోల కోసం నా ఛానల్ను తప్పక Subscribe చేయండి. ధన్యవాదాలు.